శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 9వ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీరు మనోబలంతో ముందుకు సాగి మీరు చేసేటటువంటి పనులలో విజయం అనేది అందుకుంటారు. పెద్దలు చెప్పినటువంటి సూచనలతో మీరు పనులను త్వరగా పూర్తి చేస్తారు. వ్యక్తిగత అభివృద్ధి కోసం మీరు చేసేటటువంటి కృషి తప్పకుండా ఫలిస్తుంది. మేషరాశి వారు రేపటి రోజున పాత మిత్రులను కలుస్తారు. విందు వినోదాది కార్యక్రమాలలోనూ పాల్గొనే అవకాశం ఉంటుంది. ఆర్థిక అభివృద్ధి మీకు కలగబోతూ ఉంది. కీలకమైనటువంటి నిర్ణయాలు అనేవి మీరు తీసుకోనున్నారు. ఒక వ్యవహారంలో విజయం చేకూరుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలలో అనుకూలత అనేది ఏర్పడబోతోంది. శుభవార్తలు మీ కుటుంబానికి ఆనందాన్ని కలిగిస్తాయి. ఆస్తి వివాదాలు ఏమైనా ఉంటే అవి పరిష్కరించబడతాయి. మేషరాశి వారికి రేపటి రోజున శుభవార్తలు అందుకుంటారు. ప్రభుత్వ రంగంలో ఉద్యోగం చేసే వారికి ఆదాయం అనేది పెరగబోతూ ఉంది. ఉద్యోగులు కార్యాలయంలో జీవిత భాగస్వామి మద్దతు అనేది సహాయకారిగా మారుతుంది. రేపటి రోజున ప్రభుత్వ డబ్బుని మీరు పొందే అవకాశాలు ఉన్నాయి. అంటే ప్రభుత్వపరమైనటువంటి స్కీమ్స్లో మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసినా కానీ, లేదా ప్రభుత్వపరమైనటువంటి లోన్స్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నా కానీ ఆ ప్రయత్నాలు అనేవి రేపటి రోజున కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీ ఆరోగ్యాన్ని కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. సామాజిక సేవ చేయడం వలన మీకు కుటుంబ గౌరవం అనేది పెరుగుతుంది. అదృష్టం యొక్క పూర్తి మద్దతుతో మీ నిర్ణయం అనేది తీసుకునే సామర్థ్యం బలపడుతుంది. ఇది మీకు ప్రయోజనకరంగా మారవచ్చు. ఈ మేషరాశి వ్యక్తులకు మతపరమైనటువంటి కార్యకలాపాలపైన కూడా ఆసక్తి బాగా పెరుగుతుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు తమ వాక్చాతుర్యంతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. మీ మాట్లాడే ఆలోచనలను, మీ మాట్లాడే తీరు, ఆలోచన విధానం అనేది ఇతరులను ఆకట్టుకుంటుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు నూతన చర్చలు, ఒప్పందాలు లేదా కొత్త ప్రాజెక్టుల విషయంలో అభిప్రాయాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఇతరులను మీరు ఒప్పించే శక్తి మీకు ఉంటుంది. కాబట్టి కష్టసాధ్యమైనటువంటి పనులు కూడా రేపటి రోజున సులభంగా పూర్తవుతాయి.
రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు నాయకత్వపు లక్షణాలు అనేవి పెరుగుతాయి. ఇదే కారణంగా సహచరుల నుండి మీరు గౌరవం అనేది పొందుతారు. కుటుంబ మరియు సామాజిక రంగాలలో కూడా మీరు చెప్పే మాటలు సానుకూల ప్రభావాన్ని చూపిస్తాయి. సమస్యలు మీకు ఎదురైనప్పటికీ కూడా మీ సమర్థవంతమైనటువంటి సంభాషణ వాటిని పరిష్కరించగలదు. మేషరాశి వారికి రేపు ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు విష్ణుదేవుడిని పూజించడం, రేపటి రోజున మేషరాశి వారు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం, ఆంజనేయ కవచం పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.